ఈ ఆగస్ట్ 27న దేశమంతటా vinayaka chavithi పండుగ ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఊరుల్లో వాడల్లో చిన్న పెద్ద అందరూ కలిసి ఆ గణనాథుడి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని పూజలు నిర్వహిస్తూ తమ ఫెస్టివ్ మూమెంట్స్ని షేర్ చేసుకున్నారు. మన టాలీవుడ్ అలాగే బుల్లితెర సెలబ్రిటీస్ కూడా ప్రతి ఏడాది తమ కుటుంబ సభ్యులతో కలిసి పండుగని జరుపుకుంటారు. ఈ ఇయర్ కూడా తమ ఫెస్టివ్ మూమెంట్స్ని పలువురు సెలబ్రిటీస్ సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నారు. మెగావారి అమ్మాయి నిహారిక కొణిదెల ప్రతి ఇయర్ తన ఫ్యామిలీతో పండుగని సెలబ్రేట్ చేస్తుంది. ఈ ఇయర్ తనకి చాలా స్పెషల్ అని చెప్పాలి. తనకంటూ కొనుక్కున్న కొత్త ఇంట్లో ఆమె మొదటిసారిగా వినాయక చవితిని సెలబ్రేట్ చేసుకున్నారు. తన పూజకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని అభిమానులతో షేర్ చేస్తూ వినాయక చవితి విషెస్ని తెలియజేసింది నిహారిక. ఆ ఫొటోస్లో ఆమె మట్టి వినాయకుడు చాలా చూడముచ్చటగా ఉన్నారు. అలాగే నిహారిక కూడా సింపుల్ ట్రెడిషనల్ లుక్లో ఫిదా చేస్తోంది. నిహారిక షేర్ చేసిన ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.